కాంతారా లక్, ఇతర సినిమాల పరిస్థితి ఏంటో? ఆ ఉపశమనం సమయంలో కాంతారా సినిమా విడుదలైంది. కాంతారా చాప్టర్ 1 సినిమాకు టికెట్ల రేట్లు పెంచుకునే విధంగా కోర్టు నుంచి స్టే దక్కింది. కన్నడ సినిమా ఇండస్ట్రీకి పెద్ద షాక్ ఇస్తూ కర్ణాటక ప్రభుత్వం టికెట్ల రేట్ల విషయంలో షాకింగ్ జీవోను జారీ చేసిన విషయం తెలిసిందే. ఆ జీవో ప్రకారం ఏ థియేటర్లో అయినా, మల్టీప్లెక్స్లో అయినా టికెట్ల రేట్లు 250 రూపాయలకు మించకూడదు. ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో ప్రేక్షకులకు ఉపశమనం కలిగిస్తుందని, సినిమా ఇండస్ట్రీకి సైతం పెద్దగా నష్టం ఉండదు అని ప్రభుత్వం ప్రతినిధులు చెప్పుకొచ్చారు. కన్నడ ముఖ్యమంత్రి ఈ విషయంపై చాలా సీరియస్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో టికెట్ల రేట్లను మళ్లీ పెంచే ఉద్దేశం లేదని అన్నారు. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి న్యాయస్థానంకు వెళ్లడంతో కోర్టు నుంచి తాత్కాలిక ఉపశమనం లభించింది. ఆ ఉపశమనం సమయంలో కాంతారా సినిమా విడుదలైంది. కాంతారా చాప్టర్ 1 సినిమాకు టికెట్ల రేట్లు పెంచుకునే విధంగా కోర్టు నుంచి స్టే దక్కింది. కాంతారా చాప్టర్ 1 సినిమా వసూళ్లు. కోర్టు నిర్ణయంతో కాంతారా చాప్టర్ 1 సినిమాకు చాలా లాభం చేకూరింది అంటూ బాక్సాఫీస్ వర్గాల వారు అంటున్నారు. టికెట్ల రేట్ల పరిమితి లేకపోవడంతో 500 రూపాయల నుంచి 2000 వరకు టికెట్ల రేట్లను పెంచుకునే అవకాశం దక్కింది. అలా కర్ణాటకలో టికెట్ల రేట్లను భారీగా పెంచడంతో రికార్డు స్థాయి ఓపెనింగ్ వసూళ్లు నమోదు అయ్యాయి. బాక్సాఫీస్ వర్గాల నుంచి అందుకున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు కాంతారా చాప్టర్ 1 సినిమాకు కర్ణాటకలో దాదాపుగా 165 కోట్ల వసూళ్లు నమోదు అయ్యాయి. ఒకవేళ టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం లేకుంటే ఖచ్చితంగా 100 కోట్ల వద్దే కాంతారా చాప్టర్ 1 సినిమా వసూళ్లు ఆగిపోయేవి అనేది బాక్సాఫీస్ వర్గాల అంచనా. కాంతారా చాప్టర్ 1కి వస్తున్న వసూళ్లు చూస్తూ ఉంటే లాంగ్ రన్లో 200 కోట్ల క్లబ్లో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కర్ణాటక ప్రభుత్వ నిర్ణయంతో టికెట్ల రేట్లు. కోర్టు నిర్ణయం కారణంగా కాంతారా చాప్టర్ 1 సినిమాకు లక్ కలిసి వచ్చి భారీ వసూళ్లు నమోదు అయ్యాయి. అయితే త్వరలో కర్ణాటక ప్రభుత్వం నుంచి కోర్టులో కౌంటర్ దాఖలు చేయనున్నారు. టికెట్ల పెంపుకు ఒప్పుకునేది లేదు అంటూ ప్రభుత్వం బలంగా వాదించే అవకాశాలు ఉన్నాయి. ప్రేక్షకుల మీద ఏ స్థాయిలో భారం పడుతుందో లెక్కలతో సహా చూపించడం వల్ల కోర్టు తీర్పును తమకు అనుకూలంగా ప్రభుత్వం తెప్పించుకునే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. కనుక ముందు ముందు రాబోతున్న సినిమాలకు టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశాలు ఉండకపోవచ్చు. కాంతారా లక్తో టికెట్ల రేట్ల పెంపుకు అవకాశం దక్కింది. కానీ ఇతర సినిమాలకు ఈ పరిస్థితి ఉండకపోవచ్చు. అదే నిజం అయితే పెద్ద సినిమాలు వందల కోట్లు నష్టపోయే అవకాశం ఉంది.